Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము బంగాళదుంప పచ్చిమిర్చి కూర టేస్టీగా స్పైసీగా తయారు చేయడం నేర్చుకుందామండి. చాలా సింపుల్గా జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి ఈ కర్రీ. చాలా సింపుల్గా ఉంటుందండి. ఒకసారి తయారు చేయడం నేర్చుకుందాము. దీనికి కావాల్సింది నేను ఒక బంగాళదుంపలు ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకొని ఇట్లా నాలుగు ముక్కలుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకొని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. ఈ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. బాగా టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన ఉడకబెట్టుకొని ముక్క ఉడికిందో లేదా అని నేను ఇట్లా టెస్ట్ చేస్తున్నాను. ఇది ముక్క బంగాళదుంప ముక్క బాగా ఉడికింది. అది ఉడకంగానే దానిలో ఉన్న దించేసి వాటర్ అంతా తీసేసి మనం వేరే విడిగా ఆరబెట్టుకోవాలండి. ఈ విధంగా ఆరబెట్టుకొని దానిపైన ఉన్న అదేంటి తోలు అవేంటి తొక్క అంతా తీసేసుకోవాలండి. పీలంతా ఎప్ప తీసేయాలి బాగా ఉడికిందో చూసి. ఈలోపుది అది చల్ల బంగాళదుంప కూరలో చల్లారేలోపు మనం మసాలా రెడీ చేసుకుందామండి. దీనికి కావాల్సింది కొబ్బరి, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి అంటే అంతేనండి. నేను ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. అందులో కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. ఒక చిన్న సైజుగా పది కొబ్బరి ముక్కలు, అట్లానే పచ్చిమిర్చి కూడా ఒక పది వేసుకున్నానండి. మంట తక్కువగా ఉన్నాయి చూసుకొని మనం స్పైసీగా కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. అట్లానే వెల్లుల్లి రెబ్బలు కూడా అండి, వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక ఎనిమిది వేసుకున్నానండి. వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకున్నానండి. అంటే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అట్లానే రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకొని మొత్తం అనేది మిక్స్ మిక్సీ పట్టేయాలండి. మెత్తగా చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని మెత్తగా ఈ విధంగా పొడి చేసుకుని అంటే మెత్తగా ఇలా ముద్దలాగా చేసుకుంటే సరిపోతుంది. చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అట్లానే ఒక బాండీ తీసుకున్నాను. ఈ బాండీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. నేను వేసుకొని ఆయిల్ బాగా ఫ్రై అయిపోయినాక దాంట్లో పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు కూడా చిటపటమనంగానే నేను ఈలోపు ఆ మసాలాని అంతా రెడీ ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. తీసుకొని ఆ మసాలాని మొత్తము ఈ పోపు దినుసులు ఫ్రై అయిపోయినాయి కానీ చిటపటమనంగానే ఆ మసాలాని ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం ఫ్రై అయిపోయినాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా ఫ్రై అయిపోయినాక ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఈ ఫ్రై అయిపోయేలోపు మనం బంగాళదుంపలని దానిపైన ఉన్న పీల్ అంతా తీసుకొని పక్కన రెడీ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ ఫ్రై అయ్యేలోపు ఇదిగోండి, ఈ విధంగా నేను బంగాళదుంపలన్నిటినీ తోలు తీసి మెత్తగా ఫ్రై చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇదే మెదుపుకున్నాను, ఫింగర్తోనే చేసుకుంటే సరిపోయింది, చేతి వేలుతోనే. ఇలా రెడీ చేసుకొని ఫ్రై అయిపోయినాక ఆ ఫ్రైలోనే ఈ మసాలా ఫ్రై అయిపోయినాక ఈ బంగాళదుంపలు మొత్తం అది పీలంతా తీసి అందిట్లో బాండీలో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలుపుకొని మిక్స్ చేసుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. మసాలా అంతా బంగాళం బంగాళదుంపల ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుతూ మిక్స్ చేసుకుంటూ పెట్టుకోవాలండి. ఇలాగ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ తర్వాత కూర రెడీ అయినట్టేనండి బంగాళదుంప పచ్చిమిర్చి కూర. ఈ బంగాళదుంప పచ్చిమిర్చి కూర పైన కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పప్పుచారు ఈ బంగాళదుంప పచ్చిమిర్చి కూర కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి. ఇది వేడివేడి అన్నంలో అన్న అన్నంలోకి బంగాళదుంప కూర చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా అయిపోయిద్ది, ఎక్కువ టైం పట్టదు, ఒక టెన్ మినిట్స్లో అయిపోయిద్దండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel. Thank you.